హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్కి స్లీవ్స్ ఎలా జాయింట్ చేసుకోవాలో, పర్ఫెక్ట్గా ఎలా జాయింట్ చేసుకుంటే బాగుంటుందో చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ వచ్చేసి అంటే లెఫ్ట్ సైడే మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. లెఫ్ట్ హ్యాండ్ ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. షోల్డర్ని ఇలా వెనక్కి అనేయండి బ్యాక్ పార్ట్కి, ఇదేమో ఫ్రంట్ అనమాట, లెఫ్ట్ సైడ్. ఇప్పుడు దీన్ని వచ్చేసి షోల్డర్ మీదుగా మనము హ్యాండ్ దగ్గర పెట్టిన ఖర్చు కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత షేప్ షేప్ దగ్గర ఖర్చు పెట్టాం కదా, అది ముందుకు రావాలి, అప్పుడే కరెక్ట్గా లెఫ్ట్ రైట్ వస్తాయన్నమాట. ఇక్కడ పెట్టిన ఖర్చు ఇది చెస్ట్ పార్ట్ అనమాట, చెస్ట్ లూజు, ఇది వచ్చేసి చంక లూజు, రెండు మ్యాచ్ అవ్వాలి, అప్పుడే బ్లౌజ్ బాగా కుదిరిందని అర్థము. చూడండి, ఇలాగా రెండు సార్లు స్టిచ్చింగ్ చేసుకోవాలి, అంటే డబల్ స్టిచ్ వేస్తే ఇక బ్లౌజ్ చినిగినా కూడా స్టిచ్చెస్ అయితే పోవు. మన వీడియోస్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి కుట్టడం అయిపోయింది. ఇక్కడ నుంచి ఇంకొక లైన్ కుడుతున్నాను చూడండి. డబల్ స్టిచ్ వేసేయండి. చూడండి, హ్యాండ్ కుట్టడం అయిపోయింది. ఇంత ఈజీగా స్లీవ్స్ కుట్టుకోండి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను.